హలో అండి అందరికీ, welcome to my mini vlog.
నేను
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు పాప పుడితే ఇలా చేయాలి అలా చేయాలని ఎన్నెన్నో అనుకునేదాన్ని.
ఒక పాప
పాప పుడితే ఆ కలర్ డ్రెస్ వేయాలి, ఈ కలర్ డ్రెస్ వేయాలి, అలాంటి పట్లంగాలు కుట్టియాలి, ఇలాంటి పిలకలు వేయాలి, ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ పెట్టాలి, ఇలాంటి క్లిప్స్ పెట్టాలని ఎన్నెన్నో. మనం ఒకటి తలిస్తే దైవం ఇంకోటి తలిసిద్ది కదా, కానీ నా విషయంలో మాత్రం నేను అనుకున్నదే దైవం కూడా తలిచింది.
అనుకునేదాన్ని.
సరే సర్లే నువ్వెన్నో కోరుకున్నావు, అందులో ఇది ఒక్కటే కదా నేను ఇస్తానులే అని చెప్పి దేవుడు ఒకరిని కాదు ఇద్దరిని ఇచ్చాడు పిల్లల్ని.
సి
ఆడపిల్లల్ని.
ప్రెజెంట్
ఆడపిల్లలు ఈడపిల్లలే కాబట్టి, అంటే నా పిల్లలే కాబట్టి ఇప్పుడైతే నా చిన్న చిన్న కోరికలు తీర్చుకుందామని చాలా అనుకున్నా.
అలా
నాకు పుట్టింది అమ్మాయిలైనప్పటికీ ఒక్క కోరిక కూడా మనస్ఫూర్తిగా తీరింది అవునండి, ఒక్కటి కూడా తీరలేదు.
లేదు.
మహా అయితే మనకి నచ్చినట్టు వీళ్ళని మనకి నచ్చినట్టు తయారు చేసేది కేవలం ఒక ఆరు నెలలు వచ్చేదాకే. కానీ ఆరు నెలలు వచ్చేదాకా మనం ఏమనుకుంటామంటే చిన్నపిల్లలు కదా ఇప్పుడే ఎందుకులే ఇప్పుడే ఎందుకులే అని ఆగుతాము. కాకపోతే అదే కరెక్ట్ టైం అని వాళ్ళు ఎదిగిన తర్వాత తెలుస్తుంది.
అంటే మనకి నచ్చినట్టు తయారు చేసుకోవడానికి.
చూడండి, మీరు చూస్తున్నదే అదే చిన్న రాక్షసి. నాకు దాని గురించి ఒక ఐడియా ఉంది కాబట్టి అది అంబుజా సిమెంట్ కంటే స్ట్రాంగ్గా వేసాను ఆ పిలకని. ఫస్ట్ టైం నేను గెలిచాను. నేను వేసిన పిలక దానికి చేతికి అందలేదు, రాలేదు కూడా ఈరోజు.
సర్లే హెయిర్ కళ్ళల్లో
కళ్ళల్లో పడుతుంది పాపం, ఇబ్బంది పడుతుంది అని చెప్పి ఎంత ట్రై చేసినా కానీ అది పీకేస్తుంది వెంటనే. అయినా ఫస్ట్ టైం నేను వేసిన పిలక అది పీకలేకపోయింది. ఇది ఎలాగైనా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయమే. గర్ల్ మమ్మీస్ మీరేమంటారు? ఇది సెలబ్రేట్ చేసుకునే విషయమే కదా.
కానీ
కానీ ఒక్క హెయిర్ బ్యాండ్ కూడా మనం పెట్టలేము, అందులో అయితే ఎవరం గెలవలేములేండి.
అదేంటో
దీనికి పిలకేసిన ఆనందంలో నాకు క్రేవింగ్ స్టార్ట్ అయినాయి.
చాలా
రోజులు అయిపోతుంది అనమాట పానీపూరి తిని.
అందులో
అందులో ఈ మధ్య చాలా రోజుల నుంచి బేల్పూరి నా కల్లోకి వచ్చిపోతా ఉంది.
బేల్పూరి
పూరికి నేను గుర్తొస్తున్నానో లేకపోతే నాకే బేల్పూరి గుర్తొస్తుందో కానీ స్కూల్ నుంచి తీసుకొస్తూ అలా బయటకు వెళ్ళామన్నమాట పానీపూరి తినడానికి.
పాపని అలా లైట్‌గా
బేల్పూరి తినేసి ఆ తర్వాత పానీపూరి తినేసి హ్యాపీగా ఇంటికి బయలుదేరాము పిల్లలతోటి.
మీకు గనుక ఈ
చిన్ని వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.